Hi, hello, namaste, welcome to my YouTube channel drama of life. చాలా కాలం తర్వాత నా అర్హతకు తగిన ఉద్యోగం నాకు మళ్ళీ దొరికింది. ఈ ఉద్యోగం కోసం నేను ఇంటర్వ్యూకు వెళ్ళవలసి వచ్చింది. ఆ రోజు ఉదయం ఇంట్లో తినటానికి తాగటానికి ఏమీ లేదు. నేను ఉదయం నిద్ర లేవగానే పిల్లలు ఆకలితో అలమటిస్తూ ఏడుస్తున్నారు. నా భార్య కళ్ళల్లో కన్నీళ్లతో నిశ్శబ్దంగా వారిని ఓదార్చటానికి ప్రయత్నిస్తుంది. ఆమె కళ్ళల్లో నిస్సహాయత స్పష్టంగా కనిపించింది. పిల్లలు ఇలా ఏడవటం చూసి నాకు బాధగా అనిపించింది. అకస్మాత్తుగా నేను నా భార్యతో, దయచేసి నా బట్టలు ఇస్త్రీ చేయి, నేను ఈరోజు ఇంటర్వ్యూకు వెళ్ళాలి, అలాగే నాకు అక్కడ ఉద్యోగం రావాలని ప్రార్థించు, అప్పుడు మన కష్టాలన్నీ తీరిపోతాయి అన్నాను. కానీ నా భార్య మాత్రం నిశ్శబ్దంగా శూన్యంగా నా వైపు చూసింది. నేను ఈ నెలలో ఇప్పటికే చాలాసార్లు ఇంటర్వ్యూలు ఇచ్చాను, కానీ ఎక్కడ నుండి కూడా సానుకూల స్పందన రాలేదు. నాకు చాలా డిగ్రీలు మరియు డిప్లొమాలు ఉన్నాయి. వాటిలో మంచి స్కోర్ సాధించాను. నేను నా క్లాస్లో అందరికంటే బాగా చదివేవాణ్ణి, టాపర్ని. కానీ ఇప్పుడు అదే డిగ్రీలతో నేను పిచ్చివాడిలా రోడ్డు మీద తిరుగుతున్నాను. ప్రతి చోట లంచం విపరీతంగా ఉంది. ప్రతి ఒక్కరూ తమ సొంత లాభాలను పొందటంలో బిజీగా ఉన్నారు. నాలాంటి ప్రతిభావంతుడైన యువకుడికి ప్రాముఖ్యత ఇవ్వటం లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రతి చోట డబ్బే ముఖ్యమైనది. కానీ నేను నా అదృష్టాన్ని పరీక్షించుకోవటానికి వెళ్ళాను. పిల్లలు ఆకలితో తల్లడిల్లటం చూసి చివరికి నేను ఇంటర్వ్యూకు వెళ్ళవలసి వచ్చింది. నేను రెడీ అయి ఇంటి నుండి బయటికి వచ్చిన వెంటనే నాకు ఆటో దొరికింది. నా ఛార్జీ చెల్లించటానికి తగినంత డబ్బు మాత్రమే నా దగ్గర ఉంది. నేను ఆ ఆటోలో ఎక్కి ఆఫీస్కు చేరుకున్నాను. కానీ నా రూపం, నా బట్టలు, నా బూట్లు ప్రతిదీ సరిగ్గా లేవు అని నేను మర్చిపోయాను. నేను ఆఫీస్కు ప్రవేశించిన వెంటనే నాకు ఒక క్యూ కనిపించింది. ఈ క్యూలో ఇంటర్వ్యూ ఇవ్వటానికి వచ్చిన వ్యక్తులు నిలబడి ఉన్నారు. ఈ క్యూలో ఇంటర్వ్యూ ఇవ్వటానికి వచ్చిన వ్యక్తులు నిలబడి ఉన్నారు. అందరికీ మంచి బట్టలు, మంచి బూట్లు ఉన్నాయి. కానీ నేను ఒక సంవత్సరం క్రితం కొన్న బూట్లు మరియు బట్టలు ధరించాను. అవి చాలా చోట్ల చినిగిపోయి ఉన్నాయి. అయినా నేను ఇప్పటికీ వాటిని ఉపయోగిస్తున్నాను. ఇంటర్వ్యూకి వచ్చిన వాళ్ళను చూస్తుంటే ఇంతకు ముందు జరిగినలాగే ఇక్కడ కూడా లంచాల ప్రభావం ఉంటుందని నాకు అనిపించింది. ఇక్కడ చాలామంది ధనవంతులు ఉండి ఉంటారు. ధనవంతుల దగ్గర లంచం తీసుకొని ఇక్కడ నియమించుకుంటారు. నేను నిరాశతో వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతుండగా అప్పుడే వెనుక నుండి నా పేరు పిలిచారు.
బాస్ తలుపు వద్ద నిలబడి ఉన్న వ్యక్తి నన్ను చూస్తున్నాడు. అతను అందరినీ వరుసగా చూసి నా పేరు పిలిచాడు. చివరికి నేను నెమ్మదిగా నడుస్తూ అతని వైపుకు వెళ్ళాను. చిరిగిన నా పాత దుస్తులను మరియు బూట్ల వైపు అతను ఒక చిన్న చూపు చూసి పక్కకు జరిగి నా ఎదురుగా ఉన్న తలుపును తెరిచాడు. నేను తలుపు తెరిచి ఆఫీస్లోకి ప్రవేశించాను. విక్రమ్ రాథోడ్ అని ఒక గంభీరమైన వ్యక్తి నా ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చొని ఉన్నాడు. నేను లోపలికి రావటానికి పర్మిషన్ అడిగాను. అతడు కమిన్ అని మాత్రమే చెప్పి నన్ను కుర్చీ వైపు సైగ చేశాడు. అతని కళ్ళు ఇప్పటికీ కంప్యూటర్ పైనే ఉన్నాయి. నేను నిశ్శబ్దంగా వెళ్ళి అతని ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాను. అతడు నన్ను కొన్ని ప్రశ్నలైనా అడుగుతాడేమో అని వేచి చూస్తున్నాను. ఎవరికి తెలుసు ఆయన ఏం అడుగుతారో, ఎప్పుడు ఇంటర్వ్యూ తీసుకుంటారో, నేను ఎప్పుడు ఇక్కడి నుండి వెళ్తానో. అతని ఎదురుగా నేను కూర్చున్న కుర్చీ కూడా అతని నుంచి చాలా దూరంగా ఉంది. ఈ కారణం చేత అతడు నన్ను తలపై నుంచి కాళ్ళ దాకా చూడగలుగుతాడు. అతడు ఒక్కసారి నా వైపు చూశాడు. అప్పుడు అతని కళ్ళు నా బూట్లపై పడ్డాయి. ఒక్కసారి నాకు సిగ్గుగా అనిపించింది. నా బూట్లు పాతవి, ఒకవైపు చినిగిపోయి ఉన్నాయి. దాన్ని నేను సూది దారం సహాయంతో మరమ్మతులు చేసుకున్నాను. కానీ ఆ మరమ్మతులు వాళ్ళకి స్పష్టంగా కనిపిస్తున్నాయి. చాలాసేపటి వరకు అతడు నిశ్శబ్దంగా నా వైపు చూస్తూ ఉన్నాడు. ఆ తర్వాత అతడు నన్ను ఒకటి రెండు ప్రశ్నలు అడిగాడు. నేను తడబడుతూ అన్నిటికీ సమాధానం చెప్పి నా రెజ్యూమ్ను చూపించాను. అతను నా ఫైల్ తెరిచి దాన్ని చూడటం ప్రారంభించాడు. ఖచ్చితంగా నాకు ఇక్కడ కూడా ఉద్యోగం దొరకదు అని తెలుసు. ఎందుకంటే ఇక్కడ చాలా పెద్ద ధనవంతులు ఇంటర్వ్యూ ఇవ్వటానికి వచ్చారు. ఇక్కడ కూడా లంచంతోనే పని జరుగుతుంది. నా మెదడులో ఈ విషయమే మెదులుతూ ఉంది. అప్పుడే అతను తన సెక్రటరీని పిలిచాడు. తలుపు దగ్గర నిలబడి ఇంటర్వ్యూ చేసే వారిని గదిలోకి ఆహ్వానిస్తూ ఉన్న అతడి సెక్రటరీ త్వరగా పరిగెత్తుకుంటూ లోపలికి వచ్చాడు. సార్ చెప్పండి అని అన్నాడు. అప్పుడు బాస్ అతడితో, ఈ అబ్బాయికి అపాయింట్మెంట్ లెటర్ రెడీ చేయి, ఇతను రేపటి నుండి జాయిన్ అవుతాడు అన్న మాట విని నేను ఆశ్చర్యపోయాను. నేను కళ్ళు పెద్దగా చేసుకొని నా ఎదురుగా కూర్చొని ఉన్న బాస్ వైపు చూస్తూ ఉన్నాను. అతను నన్ను ఇంకేమీ అడగకుండగానే నా డాక్యుమెంట్లన్నిటినీ తీసుకున్నాడు. నాకు వెంటనే ఉద్యోగం ఇచ్చారు. ఈ మాట నిజం. నేను ఇక్కడికి రాకముందు నేను ఎక్కడికి వెళ్ళినా నా అన్ని డాక్యుమెంట్లు నా దగ్గరే ఉండేవి. అందరూ నా విజయాన్ని చూశారు. నేను ఎప్పుడూ అన్నిటిలో మొదటి స్థానంలో నిలిచేవాడిని. కానీ లంచం మాత్రం నా స్థానాన్ని మట్టిలో పాతిపెట్టింది. ప్రతిసారి డబ్బు లంచంగా తీసుకొని ధనవంతులకు ఉద్యోగాలు ఇచ్చేవారు. నాలాంటి పేదలు అదే పరిస్థితులలో బాధపడుతూనే ఉంటారు. ఆ రోజు కూడా నాకు అలాగే అనిపిస్తుంది. కానీ అతను నా అపాయింట్మెంట్ లెటర్ రెడీ చేశాడని రేపటి నుండి నాకు ఉద్యోగం వస్తుంది అని అతను నుండి విన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను. అతడిని అడిగే ధైర్యం నాకు లేదు. అతను నా అన్ని డాక్యుమెంట్లను తిరిగి ఇచ్చేసి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. నువ్వు ఇలాగ చెయ్యి, రేపు ఉదయం నుంచి నువ్వు ఉద్యోగానికి వచ్చేసేయ్, నువ్వు ఈ ఉద్యోగానికి సెలెక్ట్ అయ్యావు అన్నారు. ఇది విని నేను సంతోషంతో ఉబ్బి తబ్బిపోతున్నాను. దీనికి ఎలా స్పందించాలో నాకు అర్థం కాలేదు. ఆ సమయంలో వాళ్ళు నన్ను ఎందుకు నియమించారో నేను అడగలేకపోయాను. వెంటనే నేను నిశ్శబ్దంగా లేచి ఇంటికి వెళ్ళాను. ఇంటికి చేరుకున్న తర్వాత నా భార్యతో ఈ శుభవార్త చెప్పాను. ఆమె చాలా సంతోషించింది. నా పిల్లలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. నా ఇంట్లో పేదరికం దూరం అయిపోతుంది అని నాకు ఒక రకమైన భావన కలిగింది. కానీ నా మనసులో మెదులుతున్న ఒకే ఒక ప్రశ్న ఏమిటంటే, చివరికి నా పాత బట్టలు, చిరిగిన బూట్లు చూసి కూడా ఈ వ్యక్తి నన్ను ఎలా నియమించుకున్నాడు అని నేను ఆశ్చర్యపోయాను. ఈ ప్రశ్న నన్ను వేధిస్తుంది. మరుసటి రోజు ఉదయం నేను ఆఫీస్కు చేరుకున్నాను. ఆఫీస్లో మేనేజర్ నాకు పని నేర్పించాడు. నేను ఇప్పటికే కంప్యూటర్లో చాలా ప్రావీణ్యం కలిగి ఉన్నాను. అందువల్ల ఈ పనులను అర్థం చేసుకోవటంలో నాకు అంత కష్టంగా అనిపించలేదు. నేను సంతోషంగా నా పనిని ప్రారంభించాను. నేను పని చేయటం స్టార్ట్ చేసిన కొంతసేపటికే బాస్ ఆఫీస్లోకి ప్రవేశించటం చూశాను. అందరూ అతన్ని స్వాగతించటానికి లేచి నిలబడగానే నేను కూడా త్వరగా లేచి నిలబడ్డాను. నిన్న నేను అతడి ముందు వేసుకున్న అవే పాత బూట్లు ఇప్పటికీ వేసుకున్నాను. కానీ అకస్మాత్తుగా నాకు సిగ్గుగా, బాధగా అనిపించింది. నేను వెంటనే నా కాళ్ళను వెనక్కి జరిపాను. బాస్ ఏదో ఆలోచిస్తూ నన్ను లోపలికి రమ్మని పిలిచారు. నేను తడబడుతూ అతన్ని అనుసరించి అతని ఆఫీస్లోకి వెళ్ళాను. బాస్తో ఎలా మాట్లాడాలో, ఏమి చెప్పాలో నాకు అర్థం కాలేదు. అతడు నన్ను ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చోబెట్టాడు. నేను కూర్చోగానే మరింత గందరగోళానికి గురయ్యాను. బాస్ మాత్రం నన్ను చాలా ఉల్లాసంగా పలకరించారు. అతడికి నేను చాలా కాలంగా తెలిసినట్లు అనిపించింది. కానీ నిజానికి అతనికి నాకు మధ్య ఎటువంటి సంబంధం లేదు. అలాగే అధికారిక పరిచయం కూడా లేదు. అయినా బాస్ అంత క్యాజువల్గా ఎలా ప్రవర్తిస్తున్నారు అని నేను చాలా ఆశ్చర్యపోయాను. నాకేమీ అర్థం కావటం లేదు. నేను అతని ప్రశ్నలకు తల ఊపుతూ సమాధానం చెబుతూనే ఉన్నాను. అప్పుడు అతను నన్ను అడిగాడు, నీకేమైనా సమస్యలు ఉన్నాయా అని. నా మనసులో ఒకే ఒక ప్రశ్న ఉంది. నన్ను ఇంటర్వ్యూ చేయకుండగా, ఎటువంటి ప్రశ్నలు అడగకుండగా, ఎలాంటి లంచం తీసుకోకుండగా అతను నన్ను ఎలా ఉద్యోగంలో నియమించుకోగలిగాడు?
కొన్ని క్షణాలు మౌనంగా ఉండి తర్వాత నేను భయం భయంగా అడిగాను. నా నోటి నుండి ఒకే ఒక మాట వచ్చింది. సార్, నేను చాలా పేదవాణ్ణి. నా బట్టలు మరియు బూట్లను బట్టి మీరు నేను ఎంత పేదవాడినో చెప్పగలరు. నా దగ్గర డబ్బు లేదు. పిల్లలు ఆకలితో ఉన్నారు. అటువంటి పరిస్థితులలో నేను చాలా కంపెనీలను చూశాను. చాలా కంపెనీలలో ఇంటర్వ్యూలు ఇచ్చాను. నా డిగ్రీలు మరియు నా విద్య చాలా ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ ఎవ్వరూ నన్ను నియమించుకోలేదు. మా నాన్న ఎంతో కష్టపడి రిక్షా నడిపి నన్ను చదివించాడు. మంచి చదువు చెప్పించాడు. కానీ ఈ చదువు నాకు కొంచెం కూడా మద్దతు ఇవ్వలేదు. ఈరోజు నేను చాలా పేదవాణ్ణి. కానీ నాకు డిగ్రీలు ఉన్నాయి. అందరూ నా డిగ్రీని తిరస్కరించారు. లంచం పేరుతో అందరూ ధనవంతులకే ఉద్యోగాలు ఇచ్చారు. కానీ నన్ను ఇంటర్వ్యూ చేయకుండగా, ఎటువంటి ప్రశ్నలు అడగకుండగా, నా బట్టలు మరియు బూట్లు చూడకుండగా నన్ను నియమించుకున్న మొదటి వ్యక్తి మీరే. అదంతా దేని గురించి? ఆ సమయంలో మీ ఆఫీస్లో ఇంటర్వ్యూ కోసం వందలాది మంది వేచి ఉన్నారు. అందరూ ధనవంతులు, మంచి బ్యాక్గ్రౌండ్ ఉన్నవాళ్ళు. అలాంటిది మీరు నన్ను ఈ ఉద్యోగం కోసం ఎలా నియమించుకున్నారు? నాకు ఏమీ అర్థం కాలేదు. ఇలా అడగటం వల్ల బాస్ ఎక్కడ బాధపడతారేమో అని కూడా నేను భయపడ్డాను. నా మాటలకు ఆయన నవ్వారు. నా మాటలకు సార్ నవ్వటం చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. నా మాటలకు అతను బాధపడి ఉండాలి. ఎందుకంటే అతను తన కింద స్థాయి ఉద్యోగితో అలాంటి విషయాలను చర్చించటానికి ఇష్టపడడు. అయినా నవ్వుతూ నాతో మాట్లాడటం మొదలుపెట్టారు. నేను చెప్పిన మాటలు విని బాస్ ఆశ్చర్యపోయారు. నేను విజయ్ వర్మ, పంకజ్ వర్మ కొడుకును. నా తండ్రి పంకజ్ వర్మ బీఎస్సీ చేశారు. ఆయన కాలంలో విద్యకు అంత ప్రాముఖ్యత లేదు. అయినా మా తాతగారు మా నాన్నను చదివించి ఉన్నత స్థానానికి చేరుకోవాలని కోరుకున్నారు. కానీ ఆ సమయంలో అబ్బాయిలు విద్య పొందటం చాలా కష్టం. మేము నివసించిన ప్రాంతంలో మెట్రికులేషన్ వరకే ఒక పాఠశాల ఉండేది. నాన్నగారు ఆ పాఠశాల నుండే మెట్రికులేషన్ వరకు చదివారు. తర్వాత అతన్ని సిటీకి పంపారు. నాన్న ఇంటర్మీడియట్ పాస్ అయిన తర్వాత అతను బీఎస్సీ చదవటం ప్రారంభించారు. డిగ్రీ పొందిన తర్వాత అతను అనేక ముఖ్యమైన చిన్న చిన్న కోర్సులు కూడా చేశాడు. కానీ నాన్నగారి చదువు పూర్తి కాకముందే తాతయ్య గారు చనిపోయారు. దానితో నాన్న మీదే కుటుంబ బాధ్యత మొత్తం పడింది. అతని తోబుట్టువులను చదివించటం, ఇంటి ఖర్చులను భరించే బాధ్యత అంతా నాన్న తలపై పడింది. నాన్న కష్టపడి పనిచేయటం ప్రారంభించారు. ఆ సమయంలో ఆయన వివిధ కంపెనీలలో ఇంటర్వ్యూలు ఇచ్చారు. అయినా ఎవ్వరూ నాన్నగారికి ఉద్యోగం ఇవ్వలేదు. చివరికి అతను మంత్లీ ఇన్స్టాల్మెంట్ చెల్లిస్తూ ఒక రిక్షా తీసుకున్నాడు. ప్రారంభంలో ఎక్కువ మంది ప్రయాణికులు రాలేదు. క్రమంగా అతని పని వృద్ధి చెందటం ప్రారంభమయ్యింది. అతను ఈ పని ద్వారా తన కుటుంబాన్ని పోషించటం ప్రారంభించాడు.
అతను తన తమ్ముళ్లకు చెల్లెళ్లకు చదివించి పెళ్ళిళ్ళు చేశాడు. ఆ తర్వాత అతడు స్వయంగా వివాహం చేసుకుని జీవితం కష్టాలతో నిండి ఉన్నప్పటికీ హాయిగా జీవించటం ప్రారంభించారు. ఎన్ని కష్టాలు ఉన్నా నా తల్లిదండ్రులు ఇద్దరూ సరళంగా ఉండేవారు. వారి సరళమైన జీవితం మమ్మల్ని కూడా సరళమైన జీవితాన్ని గడిపేలా ప్రేరేపించింది. మాకు పెద్ద పెద్ద కోరికలు లేదా ఖర్చులు లేవు కాబట్టి మా జీవితాలను మేము చాలా సంతోషంగా గడిపేవాళ్ళం. కానీ మేము పెద్దగా అయ్యే కొద్దీ మా చదువుల ఖర్చులు పెరుగుతూ వచ్చాయి. మమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాన్న మీద ఎప్పుడూ ఉండేది. మేము పెద్దగయ్యాక అమ్మ కూడా నాన్నకు సహాయం చేయటం ప్రారంభించింది. అమ్మ కూడా చదువుకున్న మహిళే. ఆమె ఇంట్లో పిల్లలకు ట్యూషన్ చెప్పటం ప్రారంభించింది. దానితో పాటు మిషన్ కూడా కుట్టేది మరియు ఎంబ్రాయిడరీ చేయటం కూడా ఆమెకు తెలుసు. ఈ విధంగా ఇంటి ఖర్చులు గడిచిపోయేవి. కానీ అక్క చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు ఘనంగా చేయటం వల్ల అమ్మా నాన్నల భుజాలపై చాలా బాధ్యతలు పడ్డాయి. నేను తరచుగా నాన్నతో, నాన్న, నీకు చాలా డిగ్రీలు ఉన్నాయి, చాలా సర్టిఫికెట్లు ఉన్నాయి, కానీ నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఉద్యోగం ఎందుకు సంపాదించకూడదు? నీకు సులభంగా ఉద్యోగం వస్తుంది అని చెప్పాను. నాన్న నా మాట విని నవ్వి, నాయనా, నీకు ఆ పరిస్థితి వచ్చినప్పుడు నువ్వు దానిని గ్రహిస్తావు. నీకు సులభంగా ఉద్యోగం వస్తుంది అని నువ్వు అనుకుంటున్నావు. నువ్వు ఎప్పుడైనా వెళ్ళి ఆ కంపెనీలో ఉద్యోగం అడుగు. ఈ డిగ్రీ నీ చేతిలో ఉన్నప్పుడు వాటి నిజమైన ఉద్దేశం నీకు అర్థమవుతుంది. అందుకే ఉద్యోగం కంటే నీ సొంతంగా వ్యాపారం ఉండటం మంచిదని నేను చెప్తున్నాను. నేను జీవనోపాధి పొందకపోయినా, నా రిక్షా నడవకపోయినా, నాకు ప్రయాణికులు లేకపోయినా నాకు ఎటువంటి అసౌకర్యంగా అనిపించదు. కానీ నేను నా సర్టిఫికెట్లు తీసుకొని ఉద్యోగం కోసం తిరుగుతున్నప్పుడు వాళ్ళు ఉద్యోగాలు ఏమీ లేవు అని నిరాకరించినప్పుడు లేదా నన్ను తిరస్కరించినప్పుడు నా మనసులో నేను దిగజారిపోతున్నట్లు అనిపిస్తుంది. అప్పుడు ఈ డిగ్రీలు నాకు పనికి రానివిగా అనిపిస్తాయి. ఎల్లప్పుడూ కంపెనీ యజమానులు తిట్టడం వల్ల అవమానంగా అనిపిస్తుంది. అప్పుడు నాన్న మాటలు నాకు అర్థం కాలేదు. నేను మౌనంగా ఉండేవాడిని. నాయనా, నువ్వు ఈ విషయాలను అర్థం చేసుకున్నప్పుడు, నా స్థానానికి వచ్చినప్పుడు నా మాటలు సరైనవి అని నువ్వు తెలుసుకుంటావు. నాన్న తరచుగా నాకు చెబుతుంటాడు. కానీ ఎందుచేతనో నాన్న ఎప్పుడూ నాకు తప్పుగా అనిపించేవాడు. ఆయన మా కోసం ఏమీ చెయ్యట్లేదు అనిపించేది. ఆయన ఏదైనా కంపెనీలో ఉద్యోగం చేసి ఉంటే మా జీవితాలు బాగుండేవి. డిగ్రీ పట్టా చేతుల్లో పట్టుకొని ఆయన రిక్షా ఎందుకు నడుపుతున్నారు?
మా ఇంటి పరిస్థితులు ఎందుకు దిగజారిపోతున్నాయి? ఒకరోజు నాన్న కంగారుగా వచ్చి అమ్మతో, నీ దగ్గర ఏవైతే డబ్బులు ఉన్నాయో అవి అన్నీ తొందరగా నాకు ఇవ్వు అన్నారు. నాన్న ఎందుకు ఇలా అంటున్నారు అని నేను ఆశ్చర్యపోయాను. అసలేం జరిగింది? అంతా సక్రమంగానే ఉంది కదా అని అమ్మ నేను అడిగాము. ఏదీ సరిగ్గా లేదు, నాకు డబ్బు అవసరం ఎంతో ఉంది, నీ దగ్గర ఏమైనా ఉంటే నాకు తొందరగా తీసి ఇవ్వు అనటంతో అమ్మ తన దగ్గర ఉన్నదంతా తీసుకొని వచ్చింది. అక్క చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయాయి. కానీ ఇప్పుడు నేను మాత్రమే మిగిలి ఉన్నాను. నా చదువు కోసం ఫీజు కూడా కట్టవలసి ఉంది. నాన్న, ఈ డబ్బంతా ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని నేను ఆయనను ఆపాలని చూశాను. కానీ ఆయన ఆగే పరిస్థితులలో లేరు. ఆయన వెంటనే డబ్బు తీసుకొని వెళ్ళిపోయారు. నాన్న 2 రోజుల వరకు ఇంటికి తిరిగి రాలేదు. అమ్మ మిషన్ కుడుతూ వచ్చే డబ్బులతో ఇల్లు గడిచేది. నాన్న ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. కొన్ని రోజుల తర్వాత నాన్న ఇంటికి వచ్చారు. కానీ ఆయన దగ్గర రిక్షా లేదు. నాకు ఆశ్చర్యం వేసింది. అమ్మ నేను నాన్నపై కోపడ్డాం. అమ్మ కోపంగా, రిక్షాని అమ్మవలసినంత కష్టం మీకేమొచ్చింది అని అడిగింది. నాన్న మౌనంగా ఉన్నారు, ఏమీ చెప్పటం లేదు. నేను కోపంగా నాన్నపైకి వెళ్ళాను. నాన్నకి నా కోసం ఏమీ చెయ్యాలని లేదు అని ఆయన మీద మనసులో చాలా ద్వేషం పెంచుకున్నాను. ఆయన బయట పనిచేస్తూ అమ్మ కుట్టు మిషన్ కుట్టి నాకు కొంత డబ్బు సమకూర్చారు. దానితో యూనివర్సిటీలో నా లాస్ట్ సెమిస్టర్ ఫీజులు కట్టాను. తరువాత కొద్ది రోజుల వరకు నాన్న జాడలేదు. ఆయన ఎక్కడికి వెళ్ళాడో ఏమో ఎవ్వరికీ తెలియదు. ఒకరోజు అనుకోకుండా ఒక దుర్వార్త వినాల్సి వచ్చింది. నాన్న ఎక్కడి నుంచో వస్తూ యాక్సిడెంట్లో చనిపోయారు అని తెలిసింది. ఎవరో నా సర్వస్వాన్ని లాగేసుకున్నట్టు అనిపించింది. నాన్న చనిపోయిన బాధను అమ్మ భరించలేకపోయింది. నాన్న అంతిమ సంస్కారాల తర్వాత అమ్మ ఆరోగ్యం కూడా మెల్లిగా క్షీణిస్తూ వచ్చింది. ఆమెకు సర్వస్వం నాన్నే. ఆయనతో అన్ని రకాల సుఖదుఖాలు పంచుకుంది. ఇద్దరూ చాలా చూడముచ్చటగా ఉండేవారు. కొద్ది రోజులకు అమ్మ కూడా నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఒంటరిగా మిగిలిపోయాను. కానీ అమ్మ చనిపోకముందే ఇంట్లో ఇప్పుడు స్త్రీ అవసరం ఉంది అని నా పెళ్లి తన స్నేహితురాలి కూతురితో నిశ్చయించింది. అమ్మ చనిపోయిన వెంటనే ఆమె మా పెళ్లి చేసింది. మీ అమ్మ చనిపోయింది, ఇప్పుడు ఆ స్థానాన్ని నీ భార్య భర్తీ చేస్తుంది అన్నారు. నేను మౌనంగా ఆమె చెప్పినట్టు విని పెళ్లి చేసుకున్నాను. నా భార్య కూడా చాలా మంచిది. ప్రతి సంతోషంలోనూ దుఃఖంలోనూ నా వెంటే ఉంది. అమ్మ యొక్క నీడలా అనిపించేది. ఇలాగే కాలం గడుస్తూ వచ్చింది. చూస్తూ చూస్తూ నాకిద్దరు పిల్లలు పుట్టేశారు. కానీ ఇప్పటికీ నాకు స్థిరమైన ఉద్యోగం లభించలేదు.
నేను నా చదువునంతా పూర్తి చేశాను. అప్పటికప్పుడు దొరికిన చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ వచ్చాను. అవి కూడా 3 నెలలు లేదా 5 నెలలు మాత్రమే. స్థిరమైన ఉద్యోగం ఏదీ లభించలేదు. నాకు ఖచ్చితంగా మంచి ఉద్యోగం కావాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు ఆ చిన్న ఉద్యోగాలు కూడా నా చేతుల్లో లేవు. ఇప్పుడు ఇంట్లో అందరూ ఆకలితో అలమటిస్తున్నారు. నాకు ఏమి చేయాలో తోచలేదు. నా భార్య కూడా నా తల్లిలాగే బట్టలు కుట్టేది. కానీ ఆమెకు కంటి సమస్య ఉంది. అందుకే నేను ఆమెను కుట్టు పని చేయకూడదు అని నిషేధించాను. కంపెనీలో ఇంటర్వ్యూలు ఇచ్చి ఇచ్చి నేను విసిగిపోయాను. ప్రతి చోట లంచాలు అడుగుతున్నారు. ఈరోజు నా తండ్రి చెప్పిన మాటలు నాకు గుర్తొచ్చాయి. ఒక వ్యక్తి ఈ డిగ్రీలు పొందిన తర్వాత అవి అన్ని విలువలను కోల్పోతాయి. మనం ఈ డిగ్రీలు తీసుకొని కంపెనీలకు వెళ్ళినప్పుడు అవి మనల్ని ప్రోత్సహించనప్పుడు అవి పనికిమాలినవిగా కనిపిస్తాయి. నా ఉద్దేశం ఏంటంటే, ఒక వ్యక్తి ఆకలితో ఉండవచ్చు, కానీ తన సొంతంగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి. నేను నా తండ్రి రిక్షాను గుర్తు చేసుకున్నప్పుడల్లా నాకైతే కోపం వచ్చేది. ఆయన వెళ్లే ముందు కనీసం నా కోసం రిక్షా వదిలి వెళ్ళినా బాగుండేది అనిపించేది. ఆయన తన జీవితంలో నా కోసం ఏమీ చేయలేదు. అదే నన్ను బాధపెట్టిన ఏకైక విషయం. కానీ ఇప్పుడు నా తండ్రి చనిపోయి దాదాపు 8 సంవత్సరాలు గడిచాయి. చివరకు మంచి ఉద్యోగం చెయ్యాలని ఆశ కలిగింది. కానీ ఇక్కడ చాలామంది ధనవంతులు కూడా ఉన్నారు. సిఫారసు లేకుంటే నేను ఈ ఉద్యోగాన్ని కోల్పోతానని నాకు అనిపించింది. కానీ అది జరగలేదు. ఇక్కడ బాస్ ఇంటర్వ్యూ కూడా చేయకుండా నాకు ఉద్యోగం ఇచ్చారు. ఈరోజు దాని గురించి నేను అతన్ని అడుగుతున్నాను అనటంతో అతను చిరునవ్వు నవ్వి, నీ చినిగిన బూట్లు చూసి నాకు చాలా బాధ వేసింది. కానీ నువ్వు ఈ ఉద్యోగానికి అర్హుడవి అని నాకు అనిపించింది. నీ సామర్థ్యాన్ని చూసిన తర్వాతే నేను నీకు ఈ ఉద్యోగం ఇవ్వగలిగాను అన్నాడు. కాబట్టి నేను మౌనంగా ఉండిపోయాను. కానీ నేను నీ డాక్యుమెంట్స్ని చూసినప్పుడు నీ డిగ్రీలను చూడటానికి బదులుగా నేను ఒక వ్యక్తి పేరును మరియు ఫోటోను చూశాను. ఆ వ్యక్తి నాకు ఒకప్పుడు సహాయం చేశాడు. మీకు తెలుసా, 8 సంవత్సరాల క్రితం నేను చాలా క్లిష్ట పరిస్థితులలో ఉన్నాను. ఎవరూ నాకు సహాయం చేయటానికి ఇష్టపడనప్పుడు, నేను నా ప్రాణాల కోసం పోరాడుతున్నప్పుడు ఈ వ్యక్తి నాకు సహాయం చేయటానికి వచ్చాడు. అతను నన్ను తన రిక్షాలో ఎక్కించి ఆసుపత్రికి తీసుకొచ్చాడు. నా ప్రమాదం చాలా దారుణంగా ఉండటంతో నన్ను ఢీకొట్టిన వ్యక్తులు పారిపోయారు. కానీ మీ నాన్న నన్ను కాపాడారు. నేను చాలా కాలం ఆసుపత్రిలో కోమాలో ఉన్నాను. ఈ వ్యక్తే నా ఖర్చులన్నీ భరించాడు. అతను తన రిక్షాలలో ఒకదాన్ని కూడా అమ్మేశాడు. నేను స్పృహలోకి వచ్చినప్పుడు నా భార్య నాకు అన్నీ చెప్పింది.
ఆమె నన్ను అతనికి పరిచయం చేసింది. అతని సహాయానికి ప్రతిఫలంగా నేను అతనికి ఏదైనా సహాయం చేద్దామని అడిగాను. కానీ అతను, నా కొడుకు బాగా చదువుకున్నాడు, అతనికి ఉద్యోగం ఇవ్వండి, నాకింకేమీ అవసరం లేదు అని అన్నాడు. నీ కొడుకును నా దగ్గరికి పంపమని నేను అతనితో చెప్పాను. అతడు నాతో సరే అని చెప్పి వెళ్ళాడు. కానీ వెళ్తుండగా ఆయన ఒక ప్రమాదంలో చిక్కుకొని చనిపోయాడు. నేను వెళ్ళి అతన్ని చూసుకునే స్థితిలో లేను. నేను కోలుకున్న తర్వాత అతని గురించి, అతని కుటుంబం గురించి తెలుసుకోవటానికి అన్ని చోట్ల వెతికాను. కానీ నేను అతన్ని కనుగొనలేకపోయాను. గత 5 సంవత్సరాలుగా అతని కొడుకు దొరుకుతాడేమో అని ఆశతో వెతుకుతూనే ఉన్నాను. కానీ నాకు అతను ఎక్కడా కనపడలేదు. చివరికి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఇంటర్వ్యూ కోసం యాడ్ ఇస్తే ఉద్యోగం కోసం నువ్వు ఇక్కడికి వస్తావేమో అని ఆశతో ఇంటర్వ్యూలు నిర్వహించాను. నేను నిన్ను గుర్తించటం కోసమే ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నాను. కానీ నాకెక్కడా మీ నాన్న పేరు కానీ ఫోటో కానీ కనబడలేదు. కానీ నిన్న నువ్వు నా దగ్గరికి వచ్చినప్పుడు మీ నాన్న ఫోటోను, పేరును చూశాను. నాకు సహాయం చేసిన వారిని నేనెప్పటికీ మర్చిపోలేను. కాబట్టి అతని కోరిక మేరకు నేను ఈ ఉద్యోగాన్ని నీకు కన్ఫర్మ్ చేశాను. నీ డిగ్రీని చూసినప్పుడు నువ్వు నా సంస్థకు సరైన వాడివని నాకు అనిపించింది. మీ నాన్న ఇదంతా నీకోసమే చేశాడు. అతని మాట విని నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇప్పటి వరకు నేనెప్పుడూ నా తండ్రిని తప్పుగానే అర్థం చేసుకున్నాను. ఒకవేళ మా నాన్న నా కోసం ఏమీ చేయకపోయినా అతను ఒక మనిషి ప్రాణాన్ని కాపాడాడు. నా చేతులతో ముఖాన్ని దాచుకొని వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టాను. బాస్ నా దగ్గరికి వచ్చి ఒక గ్లాస్ నీళ్ళిచ్చి, నాకు తెలుసు మీ నాన్న గుర్తుకు వచ్చి ఉంటారు అన్నారు. కానీ నేను ఆయనతో, లేదు సార్, నాకు మా నాన్న గుర్తుకు రాలేదు. కానీ నేను ఆయనతో వ్యవహరించిన తీరు గుర్తుకు వచ్చింది. అతను రిక్షాను అమ్మినప్పుడు నేను అతనిని తిట్టాను. ఆ తర్వాత నా తండ్రి ఎక్కడా కనిపించలేదు. అతను చనిపోయాడు. అతను నా కోసం ఏమీ చెయ్యలేదని నేనెప్పుడూ అనుకునేవాడిని. నేను ఈరోజు పేదరికంలో జీవిస్తున్నాను అంటే అది అతని వల్లే అనుకున్నాను. కానీ అది నిజం కాదు. మా నాన్న నా కోసం చాలా చేశాడు అంటూ నేను ఏడుస్తుంటే సార్ నా భుజం మీద చెయ్యి వేసి, చూడు, నీ ఏడుపు నీ తండ్రిని బాధ పెడుతుంది. ఇప్పుడు నీకు నిజం తెలిసింది కాబట్టి నువ్విప్పుడు నీ తండ్రి గురించి చెబుతున్న మాటలు ఎప్పటికీ చెప్పవు. ధైర్యంగా ఉండు, నీ తండ్రిలాగా ఉండు. ఈ రోజు నుండి నీకు ఏది కావాలంటే అవి సమకూరుస్తాను. నేను నీ అవసరాలన్నిటినీ తీరుస్తాను. నీ ఇంటికి ఏ రేషన్లు పంపించాలనుకుంటున్నావో నాతో చెప్పు, నా పనివాడి ద్వారా పంపిస్తాను. సరే, ఇక నుండి నీ తండ్రి గురించి అలా అనుకోకు అని అన్నారు. నేను నిశ్శబ్దంగా అక్కడి నుంచి లేచి నా క్యాబిన్కి వెళ్ళి నా ఈ అహంకారానికి నన్ను క్షమించమని దేవుణ్ణి ఏడుస్తూ వేడుకున్నాను.
నేను నా తండ్రిని అవమానించాను, కానీ నా తండ్రి ప్రపంచంలోనే గొప్ప తండ్రి. ఒక మనిషి ప్రాణాన్ని కాపాడినవాడు. అతను తన పనిని రహస్యంగా ఉంచాలనుకున్నాడు, అలాగే చేశాడు. ఈరోజు తెలిసింది తల్లిదండ్రులు ఎల్లప్పుడూ తమ పిల్లల గురించి శ్రద్ధ వహిస్తారు అని. అతని చివరి క్షణాలలో కూడా నన్ను గుర్తించుకున్నాడు. అందుకే అతను సార్తో నా గురించి మాట్లాడాడు. లేకపోతే సార్ ఈరోజు నన్ను వెతికి ఉండేవాడు కాదు. నాన్నని తప్పుగా అర్థం చేసుకున్నందుకు నేను పశ్చాత్తాపపడుతున్నాను. నా కళ్ళిప్పుడు కన్నీటితో నిండి ఉన్నాయి. ఆ దేవుడి దయవల్ల ఈరోజు నా పరిస్థితులు మారాయి. నాన్న ఒకసారి నాతో ఇలా అన్నారు, నేను వెళ్ళిన తర్వాత కూడా నా ఆశీర్వాదాలు నీతో ఎల్లప్పుడూ ఉంటాయి. నిన్ను ఎప్పుడూ నేను వదిలి వెళ్తాను అని అనుకోవద్దు అన్నారు. ఆ సమయంలో ఆయన మాటలు నాకు అర్థం కాలేదు. కానీ ఈరోజు ఆ మాటల అర్థం నాకు తెలుస్తుంది. ఆయన నాతోనే ఉన్నారు అనిపిస్తుంది. ఆయన వల్లే కదా నాకు ఈ ఉద్యోగం దొరికింది. ఒక తండ్రి తప్పకుండా ఎల్లప్పుడూ తన కొడుకుతో ఉంటాడు. ఆ దేవుడు ప్రతి తల్లి తండ్రిని జాగ్రత్తగా ఉంచాలి. అందరికీ వారి తల్లిదండ్రులకు సేవ చేసుకునే కృప మరియు అవగాహన కల్పించాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.